ఫ్రెండ్స్, ఈ వీడియోలో అమ్మాయిలు మందు తాగినప్పుడు చేసిన కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ చూద్దాం. అక్క ఏం చేస్తున్నావే?
ఏమైందిరా?
పీకల దాకా తాగి రోడ్ మీద ఎలా బిహేవ్ చేస్తుందో చూడండి.
ఎక్కడ పెట్టేవారు దీన్ని? అమ్మ చాలా బాగుంది. సెటప్ చేయరా త్వరగా సెటప్ చేయి.
డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోయిన ఈ అమ్మాయి మిషన్లో ఊదమంటే ఊదకుండా పోలీసులకు ఏం పనిస్తుందో చూడండి. ఈమె చేసే ఓవర్ యాక్షన్కు 100 అయినా వస్తుందనుకుంటే
ఇంకెంతసేపు?
32 వచ్చింది. తాగింది తక్కువ, అల్లరి మాత్రం ఎక్కువ. ఎవరికి డౌట్ రాకుండా అమ్మాయిని రూమ్లోకి ఎలా తీసుకుని వెళ్తున్నాడు.
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఎంత తాగావన్నా బ్రేక్కి కిక్కర్కి తేడా లేకుండా తొక్కుతున్నావు. వయసు అయ్యాక ఫ్యామిలీ అయినా వదిలేస్తుందేమో కానీ క్లాస్మేట్ మాత్రం వదలడు.
క్లాస్మేట్స్ క్లాస్మేట్స్ గల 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 క్లాస్మేట్స్.
ఇదిరా నిజమైన ఫ్రెండ్షిప్ అంటే.
స్నేహానికి చాచిన హస్తం ప్రాణానికి ప్రాణం ఇస్తుందో.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.
అంటే చరిత్ర చరిత్ర సృష్టిస్తారు మీరు.
ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు.
ఎన్ని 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 దారుణాలు సార్.
వీడెవడ్రా బాబు, తాగేసి ఇంట్లో పడుకోకుండా రోడ్లో వచ్చిపోయే వారితో గొడవ పెట్టుకుంటున్నాడు.
ఇది స్వర్గమా నరకమా ఏమిటో తెలియదులే.
వారెవ్వా, ఇలాంటి సాంప్రదాయాలు ఎక్కడున్నాయో కాస్త చెప్పండి అయ్యా. కడుపులోకి మందు పడితే అది బొమ్మైనా అమ్మాయిలాగానే కనిపిస్తుంది. ఈ అక్క బాగా తాగేసి వచ్చి డోర్ను అన్లాక్ చేయడానికి ఎంత కష్టపడిపోతుందో చూడండి.
ఖతం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకు సీక్వెల్ కావాలంటే పార్ట్ 4 అని కామెంట్ చేయండి.